మిత్రులారా, వెనకడికి పెద్ద మనుషులు ఒక సామెత చెప్తుండ్రి, ఊరంతా ఒక పాట పాడితే ఊసుగాండ్ల బావ ఒక పాట పాడిండట. అట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి 116 మున్సిపాలిటీలు, అదేవిధంగా 7 కార్పొరేషన్లలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు, ముఖ్యంగా మున్సిపాలిటీలు 85కు పైగా మున్సిపాలిటీలు గెలుచుకున్నది, 4 కార్పొరేషన్లను చేజిక్కించుకున్నది, ఇంకొక కార్పొరేషన్ను కమ్యూనిస్టులతో పాటు పంచుకోబోతున్నది. కరీంనగర్ మాత్రమే కొంత బీజేపీకి కాక అక్కడ వాళ్ళకు కూడా సంపూర్ణమైనటువంటి మెజార్టీ రాలేదు. నిజామాబాద్ కార్పొరేషన్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతున్నది. దీన్ని చూసి ఓర్చుకోలేకపోయినటువంటి ఈ నమస్తే తెలంగాణ అనేటటువంటి ఒక చిత్తు పేపర్ ఉన్నది కదా, కనీసం సిగ్గు శరము సీము నెత్తర లజ్జ ఉన్నోడు ఏ రకం గింత బరిదెగించి గింత బద్మాష్ వార్తలు అయితే రాపియాడు మిత్రులారా. చూడండి, కళ్ళగట్టినట్లు కాంగ్రెస్ పార్టీ యొక్క విజయాన్ని చూసి ఓర్చుకోలేకపోక కడుపుల మంట మండి ఏం చేయాలనో తోచక దిక్కుదోచని పరిస్థితుల ఏదో కింద పడడానికి కాలు మీద వేసి నేనే గెలిచిన అన్నాడు అంటే వెనకడికి సిగ్గు తప్పినోడు అట్లున్నది. ఈ దిక్కుమాలిన పేపర్లా, ఈ సిగ్గులేని పేపర్లా, మామూలుగా ఈ పేపర్ని పిల్లలకు ముడి దూడడానికి వాడతారు. ఈ పేపర్లో ఇట్లా మొత్తం లత్కోరు వార్తలు రాపిచ్చే ప్రయత్నం చేస్తాడు డ్రామారావు. రామారావు లాంటి వాడు అంట ఒక వెనకటికి ఎవడో నోట్లు ఉమిసిండంట, వీడు చేసినటువంటి పని నచ్చక. నోట్లు ఉమిస్తే ఏమన్నాడంట సిగ్గుదాపినోడు కాబట్టి, అరే పదునులో పదును పడ్డది కాబట్టి సరిపోయింది, నా అంగి మీద కూడా పడింటే నీ సంగతి చెప్తుంటే అన్నాడంట. అట్లా ఉన్నది ఇలా వ్యవహారం. అరే సిగ్గుదాపినోళ్ళు ఇకనైనా ఓటమిని ఒప్పుకొని తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి చక్కగా ప్రతిపక్ష పాత్ర పోషించండి. మీకు ఎందుకు ఓట్లేయాలే? అసెంబ్లీకి రారు, సలహాలు ఇవ్వరు, సూచనలు ఇవ్వరు, ప్రతిపక్ష హోదా ఉన్నా కానీ ఏనాడు ప్రతిపక్షం పాత్ర వహించలేదు. తింటారు నిండా తింటారు, ఎల్లెళ్ళకల బొక్క బోల్ర ఫామ్ హౌస్లో వండుకుంటారు. మరి మీకు ఎందుకు ఓట్లేయలే? మీరు 10 ఏళ్ళు పీకిందేంది, నాటిందేంది? కాంగ్రెస్ పార్టీ వచ్చి 2 ఏళ్ళు కూడా కాలేదు. ఒక పక్క మీరు చేసినటువంటి విధ్వంసాలు, అప్పులు, కుప్పలు, తిప్పలు ఇవన్నీ ఉండగాని మీలాగా ముఖ్యమంత్రి గడీలు నిర్మించుకొని నిజాం నవాబును తలదన్నే విధంగా ఈరోజు ఆయన జీవితాన్ని కొనసాగిస్తలేడు, ఫామ్ హౌస్లో వండుకుంటలేడు, పబ్బులకు వెళ్తలేడు, బార్లకు వెళ్తలేడు, రేవు పార్టీలకు వెళ్తలేడు, డ్రగ్స్ తీసుకుంటలేడు. రోజుకు 18 గంటలు ప్రజల కోసం పనిచేస్తున్నాడు. కాబట్టి ప్రజలు ఓట్లు వేస్తుండ్రు ఆయనకు. ఓట్లేసి గెలిపిస్తే కడుపులో మంటలు వేసి ఓర్చుకోలేక ఇట్లా మీరు చేసేది ఏందా అంటే మేషే గాడిదని వచ్చేట కూసే గాడిది చెడిపిందంట. ఇట్లా ఇట్లా మొత్తం లంగ వార్తలు దొంగ వార్తలు రాపిచ్చి ఈ చిత్తు పేపర్ల శునకానందం పొందే ప్రయత్నం చేస్తుంటారు. కనీసం సిగ్గుండాలి.
లేకపోతే కాంగ్రెస్ బీజేపీ ఒకటి అంటారు. సిగ్గుదాపిన వాళ్ళు ఎవడు ఒకటి ఎవడు రెండో తేలిపోయింది. నిన్న మొన్న జరిగినటువంటి కార్పొరేషన్ మున్సిపాలిటీ ఎన్నికలల్లా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినటువంటి డ్రామారావుకు పక్కల్ని ఉంటుంది కరీంనగర్. కరీంనగర్లో పోయి మున్సిపల్ ఎన్నికల ప్రచారం ఎందుకు చేయలేదు? కరీంనగర్ కార్పొరేషన్లో ఏ ఒక్క బీజేపీ పెద్ద నాయకుడు పోయి ఆ బీజేపీకి సంబంధించినటువంటి ఆ పార్లమెంటు పరిధిలో ఏ ఒక్క బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద నాయకుడు కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఒక్కడు కూడా పోయి ఆడ ఎందుకు ప్రచారం చేయలేదు? కరీంనగర్లో కనుక పోయి మీరు ప్రచారం చేస్తే మీ కేసులన్నీ తిరగదోడి బొక్కలేస్తారని భయపడి మీరు ఫామ్ హౌస్కు పరిమితమైనరు. డ్రామారావు కేటీఆర్ నీ పక్కనే సిరిసిల్ల పక్కకే ఉంటుంది కరీంనగర్, పోయి ఎందుకు ప్రచారం చేయలేదు? కాబట్టి మీరిద్దరు తోడు దొంగలు, ఇద్దరు అవిభక్త కవలలు. మీకిద్దరికి ఉన్నాయి పొత్తులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ రకంగా చేస్తున్నారు. ఇట్లా చిల్లర మల్లర రాతలు రాసి సర్కారుకు సగం మార్కులేనంట. ఎక్కడికి వెళ్ళి సగం మార్కులు వచ్చినాయి? నీకు ఎన్ని వచ్చినాయి? 116లో 14 మున్సిపాలిటీలను కూడా నువ్వు గెలవలేకపోయినావు చక్కగా. అది కూడా అక్కడక్కడ సాగు తప్పి కన్ను లొట్టబోయినట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు చాలామంది ఇండిపెండెంట్గా వేయడంతో గెలిచినావు నువ్వు. లేకపోతే నీ బతుకుకు ఒక్కటి కూడా గెలపకుంటివి. ఒక్క కార్పొరేషన్ అన్న గెలిచినావా నీ బతుకుకు? ఇట్లా మొత్తం లంగా వార్తలు రాపిచ్చి దొంగ వార్తలు రాపిచ్చే ప్రయత్నం చేస్తుంటాడు. లాస్ట్కు మీ అయ్య ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గజ్వేల్లో కూడా కాంగ్రెస్ 6-7 మున్సిపాలిటీలను గెలిచింది. ఇక నీ వీకిందేంది, పొడిచిందేంది, కట్టలు కట్టిందేంది? తెలంగాణ ప్రజలు ఒక స్పష్టమైనటువంటి క్లిస్టర్ క్లియర్గా ఉన్నారు. పని చేసేటానికే ఓటేతాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఇక, కాబట్టి అధికార పార్టీ ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతుంది. గత 10 ఏళ్ళు వీళ్ళు అధికారంలో ఉండి ఏం బీకలేదని మీకు ఎవడు ఓట్లు వేయలేదు, మిమ్మల్ని ఎవరు దేకలేడు, చీకొట్టిర్రు, ఉమ్మేసిండ్రు, అయినా అని మీకు సిగ్గు రాదు. ఇదే ఫలితాలను నువ్వు డ్రామారావు గుర్తు పెట్టుకో. నువ్వు ఇట్లనే కలలు కనుకుంటావో కలలు నిజం అయితేనే ఉంటాయి. ఈ ఏడుపు జూబ్లీహిల్స్ ఇట్లనే ఏడిచినావు, కంటోన్మెంట్లో ఇట్లనే ఏడిచినావు, ఏడవతే నీది ఇదే బతుకు. ప్రజలు చీకొట్టి ముఖం మీద కేకరి చుంచినా కానీ మీ బుద్ధి మీ బతుకు మారతలేదు. నెక్స్ట్ జరగబోయేటటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఇదే సీన్ రిపీట్ అవుతుంది, నువ్వు గుర్తుపెట్టుకో. నీవు ఇట్లా రాతలు రాపిచ్చి కాంగ్రెస్ పని అయిపోయింది, ఎవని పని ఎవడైపోయిందో ఇలా ఫలితాలు చెప్తాయి. నిన్నటి ఫలితాలు వారు వన్ సైడ్ నడిచింది. ముఖ్యమంత్రి Revanth Reddy గారు తన భుజస్కంధాల మీద వేసుకొని ఓటర్లకు ఒక నమ్మకం కల్పించి అనేక సంక్షేమ పథకాలను, అభివృద్ధి పథకాలను, వాటి ఫలాలను ప్రజలకు పంచిపెడుతున్నాడు. నీలాక వేల కోట్ల రూపాయలు ఆస్తులు అంతస్తులు దాసుకోలే, దోసుకోలే.
ఇట్లా మొత్తం లంగా వార్తలు రాపించినంత మాత్రాన పిల్లి శాపం పెడితే ఉట్టి తెగిపడదు. నీవెన్ని లంగా వార్తలు రాపించినా, ఎన్ని దొంగ వార్తలు రాపించినా కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారి ఎంట్రుక, ఒక ఎంట్రుక కూడా పీకలేవు, నువ్వు గుర్తుపెట్టుకో. ఇకనైనా ఇటువంటి లంగ వార్తలు దొంగ వార్తలు బంద్ చేస్తే బాగుంటుంది. ఎట్లా రాస్తాడు చూడండి. పురా ఫలితాల్లో కాంగ్రెస్ ఎదురు దెబ్బనంట. 16 మున్సిపాలిటీలకు 116 మున్సిపాలిటీలకు 66 మాత్రమేనంట. ఈయనకు 14 వస్తే 66 మాత్రమేనంట. నీ బతికెంత? ఎన్ని వచ్చినాయి? 14 సీట్లు కూడా చక్కగా పీకలేవు. అరాచక కాండకు ఎదురొడ్డి నిలిచిన బీఆర్ఎస్ అంట. ఎక్కడ ఎదురొడ్డినావు? ఎవరికి ఎదురొడ్డినావు? ఎక్కడ అరాచకం జరిగింది? మీరు గత 10 ఏళ్ళు ప్రతిపక్షాలను తొక్కిపట్టి అక్రమ కేసులు పెట్టి జైళ్ళకు తరలించి ఒక నియంత మాదిరిగా పరిపాలించింది మీరు. ఒక్కొక్కని మీద 10-20 కేసులు, 30-40 కేసులు, రేవంత్ రెడ్డి గారి మీద 150 కేసులు, తీన్మార్ మల్లన్న మీద 150 కేసులు, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎవడు ప్రశ్నిస్తే జర్నలిస్టులను జైళ్ళలో పెట్టి ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కినటువంటి దొంగలు మీరు. కాబట్టి మీరు ఎన్ని లుచ్చరాతలు రాసినా, ఎన్ని లంగ వార్తలు రాసినా మీ వార్తలకు విశ్వసనీయత లేదు. మీ వార్తలు ఎవ్వడు నమ్మడని మరొకసారి తెలియజేస్తున్నా. ఇది చూస్తూనే ఉండండి SNTV.